వచ్చే ఏడాదిలో ram charan భార్య upasana తన రెండవ బిడ్డకి జన్మనివ్వబోతుంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో టాప్ ట్రెండింగ్లో ఉంది. ram charan upasanaలు కొంతకాలం పాటు ప్రేమించుకున్నాక 2011లో కుటుంబ సభ్యుల అంగీకారంతో భార్యాభర్తలుగా ఒక్కటయ్యారు. 2023లో క్లింకార పుట్టే వరకు వీరి సంతానం కోసం కుటుంబ సభ్యులతో పాటు నెటిజన్లు, మెగా ఫ్యాన్స్ కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూశారు. ప్రస్తుతం క్లింకార మూడవ సంవత్సరంలో ఉంది. కొంతకాలం క్రితం ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న upasana తన రెండవ బిడ్డ విషయంలో ఎక్కువ సమయం తీసుకోనని చెప్పడంతో మెగా ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేశారు. అయితే అన్నట్లుగానే ఈ వార్తని నిజం చేస్తూ upasana రీసెంట్ గా కనిపించింది. రీసెంట్ గా ఢిల్లీలో జరిగిన దసరా ఉత్సవానికి ram charan ప్రత్యేక అతిథిగా వెళ్లారు. ram charan తో పాటు upasana, upasana నాన్నగారు కూడా వెళ్లడం జరిగింది. అక్కడ upasana కనిపించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. బదులుగా ఉన్న గ్రీన్ కలర్ డ్రెస్ లో upasana తన దుప్పట్టాతో స్టమక్ ని కవర్ చేస్తూ కనిపించింది. ఇక మెట్లు దిగుతున్న upasanaని ram charan ఎంతో జాగ్రత్తగా చేతిని పట్టుకొని నడిపిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఆ వీడియోలో upasana క్లియర్ గా బేబీ బంప్ తో కనిపించింది. అయితే త్వరలోనే ఈ దంపతులు ఖచ్చితంగా రెండో బిడ్డ గురించి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారంటూ ఈసారి మెగా వారసుడు రావాలంటూ మెగా ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు.